హాయ్, హలో, నా పేరు వెంకట్. నేను లక్ష్మీ హ్యుందాయ్ నుంచి మాట్లాడుతున్నాను, రాజమండ్రి వారి నుంచి. ఈ లక్ష్మీ హ్యుందాయ్ వారు ఈ మెగా ఈవెంట్ కండక్ట్ చేశారండి మనకి. ఇది ఇయర్ ఎండ్ ధమాకా అనమాట అండి. ఈ ఈ ధమాకాలో మీకు చేసినట్టు నియోస్ మీద మా total benefit one point five lakhs వరకు వస్తుందండి. అలాగే ఎటువంటి మీద వన్ పాయింట్ త్రీ, అలాగే ఎక్స్ట్రా మీద వన్ పాయింట్ టూ. హోండా ప్రియులందరికీ, మా ఆత్మీయ కస్టమర్లందరికీ కూడా నమస్కారం అండి. ఇది మన ఎక్స్టర్. ఇది ఒక మన middle class family dream car అనమాట అండి ఇది. ఇది మనకి స్టార్టింగ్ వచ్చి మనకి మాన్యువల్ సెవెన్ పాయింట్ టూ అంటే ఏడు లక్షల అరవై ఒక్క వేలు స్టార్ట్ అవుతుంది మనకి. అదే మీకు ఆ టాప్ ఎండ్ వచ్చి మీకు ఏ- పదకొండు లక్షల వరకు అవుతుందండి. అదే ఆటోమేటిక్ చూసినట్టయితే మీకు ప- తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు పన్నెండు లక్షల వరకు అవుతుందండి మనకి ఇది. ఇది వచ్చి మీకు ఈ మంత్ లో తీసుకున్నట్టయితే కనుక, ఈ మంత్ లో ట్వంటీ ఫోర్ లోపల తీసుకుంటే కనుక మీరు మొత్తం బెనిఫిట్ లక్ష ఇరవై వరకు పొందగలరండి మీరు. సార్, ఇది grand i ten, new Grand i ten Nios అనమాట అండి. ఇది మనకి గవర్నమెంట్ ఆఫీస్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక ప్రీమియం కార్ ఇది. అదే విధంగా చూసుకున్నట్టయితే ఇందులో మీకు వన్ పాయింట్ టూ ఇంజిన్ తో వస్తుంది మనకి ఇది, ఫోర్ సిలిండర్ తోటి అండి. ఇది వచ్చి మీకు సెవెన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి up to nine point four వరకు ఉంది మనకి ఇది. అదేవిధంగా చూసుకుంటే దీన్ని తీసుకున్నప్పుడు ఈ మంత్ లో తీసుకున్నట్టయితే కనుక మీకు దీని మీద మొత్తం exchange benefit, exchange benefit, cash offer, అదే కార్పొరేట్ అవన్నీ కలుపుకుని లక్ష అరవై వరకు పొందుతారండి మనం ఇది. ఒకప్పుడు శాంట్రో, ఆ తర్వాత ఎసెంట్ అవి ఎంత క్రియేట్ ట్రెండ్ క్రియేట్ చేసాయో అదే విధంగా ఈ I twenty కూడా అదే ఎంత ట్రెండ్ క్రియేట్ చేసింది సార్ మనకి ఇది. ఇది మార్కెట్ లో మనకి లవబుల్ వెహికల్ అనమాట. మీకు కంఫర్ట్ కూడా మీకు సెడాన్ కంఫర్ట్ ఇస్తుంది మనకి. ఇది మీకు చూసినట్టయితే కనుక ఇది ఎరా మాగ్నా స్టార్ట్ అవుతుంది మనకి ఇది. ఈ మాగ్నా వచ్చి ఎనిమిది లక్షల ఎనభై వేలు స్టార్ట్ అవుతుంది. అదే ఆస్టాకి వెళ్ళినట్టయితే కనుక పదకొండు లక్షల యాభై వేలు అవుతుంది అనమాట అండి. ఇది ఈ మంత్ తీసుకున్నట్టయితే కనుక మనకి ఓవరాల్ బెనిఫిట్ లో లక్ష ముప్పై వరకు పొందొచ్చు అనమాట అండి. ఇందు మీద ఎంతో ఎప్పుడు లేనిది కార్పొరేట్ ఎంప్లాయీస్ కి, మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి కూడా పదివేలు ఆఫర్ చేశారు అనమాట అండి. ఆ స్పోర్ట్స్ వెర్షన్ కూడా ఉంది. స్పోర్ట్స్ లో స్పోర్ట్స్ ఆప్షన్ అని చెప్పి కొత్త వెర్షన్ వచ్చింది మీకు ఇది. అందులో అయితే మీకు సన్ రూఫ్, అలాయ్ వీల్స్, మీకు లోపల పుష్ బటన్ స్టార్ట్ ఇవన్నీ వచ్చేస్తాయి అనమాట అండి. బోస్ ఆడియో కూడా వస్తుంది అనమాట అండి. ఇది the the new all new Venue sir మనకి ఇది. ఇది లాంచ్ మనకి టూ వీక్స్ వరకు అవుతుంది, పదిహేను సం- పదిహేను రోజుల వరకు అవుతుందండి ఇది. ఇది వచ్చి మనకి మార్కెట్ లో బేస్ వెర్షన్ వచ్చి నైన్ పాయింట్ నైన్ వరకు స్టార్ట్ అయ్యి అప్ టు మీకు నైన్టీన్ పాయింట్ ఫైవ్ వరకు ఉందండి మనకి. ఇందులో డీజిల్ ఉంది, పెట్రోల్ ఉందండి. అదే పెట్రోల్ టూ ఇంజిన్స్ ఉన్నాయన్నమాట. మళ్ళీ మనకి వన్ పాయింట్ టూ ఇంజిన్ ఉంది, వన్ లీటర్ టర్బో ఉంది, one point five U two C R D engine ఉంది అనమాట అండి. ఇది starting from nine point nine నుంచి స్టార్ట్ అవుతుంది, తొమ్మిది లక్షల తొంభై వేలు స్టార్ట్ అవ్వి అప్ టు మీకు ఆటోమేటిక్ వస్తుంది. టాప్ ఎండ్ వచ్చి మనకి అది మీకు నైన్టీన్ పాయింట్ ఫైవ్ వరకు ఉందండి మనకి. అంటే న్యూ న్యూ అవైలబుల్ కదా సార్ ఇది. సో దీని మీద ఎటువంటి ఆఫర్ క్రియేట్ చేయట్లేదు అదనమాట. అదే విధంగా చూసినట్టయితే మనకి ఆల్ ప్రాబ్లమ్స్ వన్ సొల్యూషన్ అనే విధంగా మనకి ఇక్కడ ఎక్స్చేంజ్ ఉంది, ఫైనాన్స్ ఉంది, అన్ని ఇక్కడ జరుగుతాయి సార్ మనకి. అదే విధంగా చూసినట్టయితే ఇక్కడ ఎక్స్చేంజ్ వెహికల్ కూడా మనం మనకి సేల్ చేస్తాం మనం. అదే మనకి దీని మీద వన్ ఇయర్ వారంటీతో కూడా వస్తుందండి మనకి.
మనకి టూ ఫ్రీ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తాం సార్ మనం యూజ్డ్ కార్ తీసుకున్నట్టయితే కనుక.
వెంకట్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది, మన పంచవటి జేసీ మాల్ పక్కన ఉన్న ఇక్కడ హ్యుందాయ్ లక్ష్మీ హ్యుందాయ్ ప్రత్యేకంగా ఒక క్యాంప్ నిర్వహిస్తుంది. కాకపోతే తమ పాత కార్ని ఇక్కడ సేల్ చేసుకోవడానికి కానీ, అయితే వీళ్ళకి ఇచ్చిన పాత కార్లలో ఆ, వాళ్ళు వారంటీ ఇచ్చే కార్లు అయినా తీసుకోవడానికి కానీ ఈ క్యాంప్ ఉపయోగపడుతుంది. ఎవరైనా సరే ఈ క్రిస్మస్ లోపులో కనుక వస్తే కనుక వాళ్ళకి మంచి ఆఫర్స్ ఉన్నాయి. దాదాపు లక్ష ఇరవై వేలు సుమారుగా ఆ, లక్ష ఇరవై వేల రూపాయల వరకు బెనిఫిట్స్.
ఆకర్షణీయమైన ఆఫర్లు ఉన్నాయి.
ఇయర్ ఎండ్ సేల్ కాబట్టి వీళ్ళు కొత్త కార్ల దగ్గర నుంచి అన్ని కార్లకి అవకాశాలు ఇస్తున్నారు. ఎవరైనా కస్టమర్స్ వచ్చి విజిట్ చేసి చూడొచ్చు.
ఇక్కడ స్పా- తక్షణ ఫైనాన్స్ సదుపాయం కూడా ఉంది సార్ మనకి.
ఆ, ఎంత ఎంత శాతం ఇస్తారు?
ఎస్, అది అంటే మీరు డిపెండ్స్ ఆన్ సిబిల్ అవన్నీ చూసుకుంటాం కదా సార్ మనం. దాన్ని బట్టి మ్యాక్స్ అయితే మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇస్తాం సార్ మనం.
ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు వెంకట గారు ఫైనాన్స్ సౌకర్యం కూడా అవకాశం ఉంది.
అదే గవర్నమెంట్ అప్పుడు ఆండ్రాయిడ్ ఫండింగ్ కూడా చేయించవచ్చు మనం.
సిబిల్ స్కోర్ని బట్టి ఉంటుంది. ఆ, ఇవన్నీ కూడా చూసి కస్టమర్స్ ఇక్కడ ఒకసారి విజిట్ చేస్తే కనుక తమకు నచ్చిన కారు తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా హ్యుందాయ్ అంటే బాగా లైక్ చేసే వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది East news కోసం రామనారాయణ.